డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగోలో మంకీపాక్స్ వ్యాధి వేగంగా విస్తరిస్తుంది అని నియంత్రణ వ్యాప్తి కారణంగా ప్రపంచ ఆరోగ్య సంస్థ అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేసింది. గత సెప్టెంబర్ నుంచి వేగంగా విస్తరిస్తున్న ఈ వ్యాధి బారిన పడి ఇప్పటికే పదకొండు వందల మంది మృతి చెందారు. వీరిలో చిన్నారులు అత్యధికంగా ఉన్నారు. ఈ ప్రాంతంలోని బురుండి, కెన్యా, రువాండా, ఉగాండా దేశాలకు వ్యాధి వ్యాపించడంతో అత్యవసర సమావేశం ఏర్పాటు చేసినట్లు WHO director general Tedros తెలిపారు. ఈ పరిస్థితి అంతర్జాతీయంగా ఆందోళన కలిగిస్తుందో లేదో ఈ సమావేశంలో అంచనా వేయనున్నారు. అయితే అవసరమైన హెచ్చరికలు జారీ చేయబడతాయి. ఈ ఏడాది ఆఫ్రికాలోని పది దేశాల్లో మంకీపాక్స్ నిర్ధారణ అయ్యింది. గత సెప్టెంబర్ నుంచి ఇప్పటి వరకు కాంగోలో ఇరవై ఏడు వేల మందికి ఈ వ్యాధి సోకినట్లు నిర్ధారించారు. గాజాలో కాల్పుల విరమణపై హమాస్కు టాక్స్కు సిద్ధమని ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు స్పష్టం చేశారు. అయితే నెతన్యాహు ప్రకటనపై హమాస్ ఇంకా స్పందించలేదు. ఇజ్రాయెల్ హమాస్ మధ్య ఆగస్టు పదిహేనున దోహా లేదా కైరోలో చర్చలుండే అవకాశం ఉందని మధ్యవర్తిత్వం వహిస్తున్న మూడు దేశాలు అమెరికా, ఈజిప్టు, కైరో తెలిపాయి. సమయం వృధా కాకుండా గాజాలో కాల్పుల విరమణ ఒప్పందాన్ని అమలు చేసే దిశగా చర్చలు జరపాలని ఇజ్రాయెల్, హమాస్లకు మూడు దేశాలు పిలుపునిచ్చాయి. హమాస్ చీఫ్ హనియా హత్యకు ఇజ్రాయెల్ గూఢచర్య సంస్థే కారణమని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఇజ్రాయెల్తో చర్చలకు హమాస్ ఓకే అంటుందా లేదా అన్న దానిపై సందిగ్ధత నెలకొంది. డెమోక్రటిక్ అధ్యక్ష అభ్యర్థి కమలా హారిస్తో ప్రెసిడెన్షియల్ డిబేట్కు సిద్ధమని రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. సెప్టెంబర్ పదిన ఏబీసీ టీవీ ఛానల్లో చర్చకు రెడీ అని తెలిపారు. అధ్యక్ష ఎన్నికల ముందు చర్చలు జరగడం చాలా ముఖ్యమని ట్రంప్ పేర్కొన్నారు. డెమోక్రటిక్ వైస్ ప్రెసిడెంట్ అభ్యర్థి టిమ్ వాల్జ్ రాడికల్ లెఫ్ట్ భావాలున్న వ్యక్తని ట్రంప్ వ్యాఖ్యానించారు. అయితే ట్రంప్ డిబేట్ ప్రతిపాదనలపై కమలా హారిస్ క్యాంపు నుంచి ఎలాంటి స్పందన రాలేదు. తాను ఏబీసీ ఛానల్లో చర్చకు రానని సోషల్ మీడియాలో ప్రకటించిన కొద్ది రోజులకే మాట మార్చి అందులోనే చర్చకు వస్తానని ట్రంప్ చెప్పడం గమనార్హం. జపాన్ దక్షిణ తీర ప్రాంతంలో గురువారం శక్తివంతమైన భూకంపం సంభవించింది. క్యూషు దీవిలో వచ్చిన ఈ భూకంప తీవ్రత రిక్టర్ స్కేలుపై ఏడు పాయింట్ ఒకటిగా నమోదైంది. భూమికి సుమారు ముప్పై కిలోమీటర్ల అడుగున భూకంప కేంద్రం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. నిచినన్ నగరంతో పాటు మియాజాకి ప్రిఫెక్చర్ తీవ్ర ప్రభావానికి గురైంది. భూకంప కేంద్రానికి సమీపంలోని మియాజాకి విమానాశ్రయంలో భవనాల అద్దాలు ధ్వంసమయ్యాయి. ముందు జాగ్రత్తగా అధికారులు రన్వేను మూసివేశారు. క్యూషు, షికోకు దీవుల తీరం వెంబడి సుమారు ఒకటి పాయింట్ ఆరు అడుగుల ఎత్తున అలలు ఎగిసిపడ్డాయి. దీంతో అధికారులు సునామీ హెచ్చరికలు జారీ చేశారు. తీర ప్రాంతాల వైపు వెళ్లరాదని ప్రజలకు సూచనలిచ్చారు. భూకంపం తాకిడితో ముగ్గురు గాయపడినట్లు అధికారులు తెలిపారు.
యుద్ధ క్షేత్రంలో తీవ్ర మానవ వనరుల కొరత ఎదుర్కొంటున్న ఉక్రెయిన్ రోబో శునకం బ్యాడ్ వన్ ను డెవలప్ చేసింది. వార్ ఫీల్డ్లో మిలిటరీ ఆపరేషన్లలో వీటిని వాడనుంది. త్వరలో వీటిని సైన్యంలో మోహరించబోతున్నట్లు వార్తలు వెలువడ్డాయి. సైనిక నిఘా, మందు పాత్రలను గుర్తించేందుకు చేపట్టే హై రిస్క్ ఆపరేషన్లలో బ్యాడ్ వన్లను వాడబోతున్నట్లు తెలిసింది. ఏడు కిలోల మందుగుండు లేదా ఆయుధాల్ని యుద్ధ క్షేత్రంలో గాయపడ్డ సైనికుడి వద్దకు ఔషధాల కిట్ను ఇవి మోసుకెళ్లగలవు. జాతి వివక్ష వ్యతిరేక నిరసనకారులు బ్రిటన్లోని లండన్ తదితర నగరాల్లో ప్రదర్శనలు నిర్వహించారు. గత వారంలో రైట్ వింగ్ గ్రూపులు వలసదారులకు వ్యతిరేకంగా నిర్వహించిన నిరసనలను తిప్పికొట్టేందుకు ఈ ప్రదర్శనలు జరిగాయి. వివిధ వర్గాలకు చెందిన వారు ఐకమత్యాన్ని ప్రదర్శించాలని నిర్వాహకులు తెలిపారు. నిరసనకారులు smash fascism and racism, stop the far right అనే నినాదాలతో ప్లకార్డులను ప్రదర్శించారు. జాత్యహంకారం, ఇస్లామోఫోబియాలకు వ్యతిరేకంగా ఐకమత్యంగా నిలిచిన ప్రజలకు, లండన్ వాసులకు రక్షణ కల్పించడంలో పగలు రాత్రి శ్రమిస్తున్న పోలీసులకు ధన్యవాదాలు అని లండన్ మేయర్ సాదిక్ ఖాన్ ఎక్స్ లో పోస్ట్ చేశారు.